సత్యసాయి జిల్లాలో ఆర్మీ జవాను నరసింహమూర్తి భూ సమస్యను పరిష్కరించామని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వెల్లడించారు. సత్యసాయి జిల్లా కె శివరంలో తన భార్య, తల్లిదండ్రులకు చెందిన రెండెకరాల భూమి కబ్జా చేశారంటూ నరసింహమూర్తి కశ్మీర్ నుంచి సెల్ఫీ వీడియో విడుదల చేశారు. వైసీపీ హయాంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసిన నాగరాజు అనే వ్యక్తి తన భూమిని కబ్జా చేశారని ఆరోపించారు. దీనిపై లోకేష్ స్పందించారు. అధికారులు సర్వే చేసి హద్దులు నిర్ణయించారని ఎంఎస్ రాజు తెలిపారు. త్వరలో ఆ భూమికి సంబంధించిన పత్రాల్ని జవానుకు అందజేస్తామని చెప్పారు.
నారా లోకేష్ గారు కాల్ చేసి సమస్యను పరిష్కరించమని స్పష్టంగా ఆదేశాలు నాకు ఇవ్వడం జరిగింది. వెంటనే రెవెన్యూ అధికారులని, పోలీస్ అధికారులని సమన్వయపరిచి రికార్డ్స్ తీసుకొని ఫీల్డ్ మీదకి అధికారులను పంపించి గ్రామ ప్రజల్ని అందరినీ అక్కడికి పిలిపించి అధికారులను సమన్వయం చేసి ఇమీడియట్లీ సమస్యని పరిష్కారం చేయడం జరిగింది. త్వరలో మేము అధికారులు కలిసి వాళ్ళకి రికార్డ్స్ అప్పగి అప్పగించబోతా ఉన్నాం. జవాన్ గారు మాట్లాడిన ప్రతి మాట వాస్తవమే. గతంలో నిర్లక్ష్యం జరిగింది, మొదటిసారి మా దృష్టికి రావడం జరిగింది. ఆ ఐదారు గంటల్లోనే సమస్యని పరిష్కరించాం.